హల్లెలూయా, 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 హల్లే.
దేవుని నామానికి స్తోత్రం. Praise the lord. అందరికీ ప్రియులారా, బాగున్నారా? మా కొరకు, ఈ పరిచర్య కొరకు ప్రార్థన చేయండి. మీ ప్రార్థనలో మమ్మల్ని ఎత్తిపట్టాలని ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాం. ప్రభు మా చేతికి వచ్చినటువంటి ఇచ్చినటువంటి కొద్ది డబ్బుతో మేము ఈ పరిచర్య చేయగలుగుతున్నాం. ఈ పరిచర్యకు సహకరించే వారు కావాలి. ఈ భారం కలిగిన ప్రతి ఒక్కరూ మీ ప్రార్థనలో మమ్మల్ని ఎత్తిపట్టి మీ సహాయ సహకారాలు మాకు అందించాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాను. ప్రియులారా, చిన్న ప్రార్థన చేసుకొని దేవుని యొక్క వాక్య ధ్యానానికి మనం వెళ్దాం. మీలో కొందరు రోగులుగా ఉండవచ్చు, బలహీనులుగా ఉండవచ్చు, సమస్యల్లో ఉండవచ్చు. నేను ఒక విషయాన్ని మీ దృష్టికి తెస్తాను, జ్ఞాపకం చేస్తాను. నా నీతిని నా రాజ్యాన్ని మొదట వెదుకుడి, అప్పుడు అవన్నీ కూడా మీకు అనుగ్రహింపబడునని ప్రభు మీతో చెప్పాడు, నాతో చెప్పాడు, లోక క్రైస్తవులందరితో చెప్పాడు. చూడండి, ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని మీరు వెదికేవారైతే మీకు ఏది అవసరం? అది ఆరోగ్యమా, ఆర్థిక పరిస్థితుల్లో సహాయమా, సమస్యలకు పరిష్కారమా, దేవుడిస్తాడండి. కనుక చింతపడకండి. ఆయన ఆయన వెదుకుతూ ఉండేవారికి ఏది కొదవ ఉండదు. దీన్ని నమ్ముదాం. చిన్న ప్రార్థన చేస్తాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నిన్ను గూర్చి నేర్చుకోవాల్సిన సత్యం పర్వత సత్యం నాయన, పర్వతం అంతుంది. మేము ఇంకా మూలపాఠాల దగ్గరనే ఉంటున్నాం అయ్యా. మూలపాఠములను విడువ మనసొప్పకపోతే పట్టభద్రుడవగుట ఏ రీతి సాధ్యమని ఒక భక్తుడు అన్నాడు. దేవా, మేము మూలపాఠాలను ప్రభువ దాచుకొని నీవు నేర్పే సంపూర్ణ సత్యాల్లోనికి వెళ్ళి నీ పోలికలోనికి మార్చబడే మహాకృప దయచేయమని, మరి ఒక వారం నీ వాక్యమనే విందును ఆరాగించుటకు తండ్రి మమ్మల్ని నాయన ఆహ్వానించినందుకు స్తోత్రం. నా నోటికి నీ వాక్కును అందించి నీ ప్రత్యక్షతలతో నన్ను నింపి మా శ్రోతలందరికీ ఈవేళ కావలసిన అద్భుతమైన వాక్య సారాంశ సత్యాన్ని వినిపించుమని యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
ప్రభునందు ప్రియులారా, అపోస్తలుడైన పౌలు రాసిన కొలస్సీయులకు రాసినటువంటి రెండవ పత్రిక మొదటి రెండు వచనాలు చదువుతున్నాను. శ్రద్ధగా ఆలకించండి. బైబిల్ ఉంటే తీసి చూడండి. మీ కొరకును లవొదికీయ వారి కొరకును శరీర రీతిగా నా ముఖము చూడని వారందరి కొరకును నేను ఎంతగా పోరాడుచున్నానో మీరు తెలుసుకొనగోరుచున్నారు. వారు ప్రేమయందు అతుకబడి సంపూర్ణ గ్రహింపు యొక్క సకలైశ్వర్యము కలిగిన వారై దేవుని మర్మమయున్న క్రీస్తును స్పష్టముగా తెలుసుకొన్న వారై తమ హృదయములలో ఆదరణ పొందవలెనని వారందరి కొరకు పోరాడుచున్నాను. మూడవచనం, బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు ఆయన యందే గుప్తములయ్యున్నవి. దేవుడు ఈ లేఖన భాగమును మన వినికిడిలో ఆశీర్వదించి ఫలింపచేయునుగాక. ఆమేన్. చూడండి దేవుని బిడ్డలారా, పౌలు భక్తుడు చాలా ప్రయాసపడుతున్నాడు, పోరాడుతున్నాడు. దేని కొరకంటే వారు ప్రేమయందు అతుకబడాలి, సంపూర్ణ గ్రహింపు యొక్క సకలైశ్వర్యము కలిగిన వారు కావాలి, దేవుని మర్మమయున్న క్రీస్తును స్పష్టముగా తెలుసుకోవాలి. అలా తెలుసుకొని వారి హృదయంలో ఆదరణ పొందాలని భక్తుడు ప్రయాసపడుతున్నాడు. సేవకుని సేవ ఎప్పుడు ఫలిస్తుందయ్యా అంటే, విశ్వాసు యొక్క యాత్ర ఎప్పుడు ఫలిస్తుందయ్యా అంటే, తను నమ్మిన విశ్వాసాన్ని తను వెంబడిస్తూ తను ఆచరిస్తూ ఉన్నటువంటి నమ్మకాలను సంపూర్ణ గ్రహింపు యొక్క సకలైశ్వర్యమును కలిగినప్పుడే అతని జీవితం పరిపూర్ణమవుతుంది, అతని సేవ ఫలిస్తుంది. సేవ అంటే దయ్యములను వెళ్ళగొట్టడం, నూనె రాచి ప్రార్థన చేయడం వరకు మాత్రమే కాదు. సేవ అంటే దేవుని మర్మమయ్యున్న క్రీస్తును స్పష్టముగా ఎరిగి ఉండాలి. దేవుని స్వరూపి అయిన, అదృశ్య దేవుని స్వరూపి అయ్యున్న క్రీస్తును స్పష్టముగా ఎరిగి ఉండాలి, స్పష్టముగా ఇతరులకు బోధించి ఉండాలి.
తన విశ్వాసులు, తన ప్రజలు, తన ద్వారా రక్షణలోనికి వచ్చిన ప్రజలను గురించి పోరాడుతున్నాడు పౌలు భక్తుడు. సేవకుడు కూడా తన ప్రజలు సంపూర్ణ గ్రహింపు కలిగిన సకలైశ్వర్యము కలిగిన వారుగా ఉండుటకు ప్రయాసపడవలసిన అవసరత ఉన్నది. సంపూర్ణ గ్రహింపు, సంపూర్ణ నిశ్చయత, ఇది చాలా ప్రాముఖ్యమైన సంగతి. అంటే సంగతులను గ్రహించకుండా ధర్మశాస్త్రోపదేశకులు అవుతున్నారట చాలామంది. పూర్తిగా సత్యం తెలియదు, సత్యం తెలిసినట్లుగా మాట్లాడడం, సత్యం తమకే అర్థమైనట్లుగా బోధించడం. సంపూర్ణ గ్రహింపు యొక్క సకలైశ్వర్యం అంటుంది లేఖనం. అంటే దేవుని దృష్టిలో, పరిశుద్ధాత్మ దేవుని దృష్టిలో ఎవరయ్యా ఐశ్వర్యవంతులు, ఎవరయ్యా కోటీశ్వరులు అంటే ఈ లోక ధనము ఉన్నవారు కాదు, ఈ లోక సంపదలు ఉన్నవారు కాదు, ఈ లోకములో ఉన్న సౌకర్యాలు ఉన్నవారు కాదు. ఈ లోకములో ఉన్న సౌకర్యాలు దేవుని నమ్మిన వాడికున్నాయి, నమ్మని వాడికున్నాయి. దీవెన పొందిన యాకోబుకున్నాయి, శపించబడినటువంటి ఏశావు అన్నాడు, నాకు చాలినంత మట్టుకు ఉన్నది, నాకు చాలినంతున్నది తమ్ముడు యాకోబు, నువ్వు పంపిణీ కానుక నాకెందుకులే అంటాడు. చూడండి, ఈ లోక ఐశ్వర్యాన్ని చూసుకొని, ఈ లోక సౌకర్యాల్ని చూసుకొని, ఈ లోకంలో ఉన్న వస్తు వాహనాలను చూసుకొని నన్ను దేవుడు బాగా ఆశీర్వదించాడు అని అనుకుంటే అది వట్టి భ్రమే ప్రియులారా. చూడండి, అసలు దేవుని దృష్టిలో నువ్వు ఎలా ఉండాలో ఒక మాట యిర్మీయా గ్రంథంలో నుండి చూపి చూద్దాం. చూడండి, తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనం చదువుతున్నాను చూడండి. తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు. యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, జ్ఞాని తన జ్ఞానమును బట్టియు శూరుడు తన శౌర్యమును బట్టియు అతిశయింపకూడదు. ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి అతిశయింపకూడదు. అతిశయించువాడు దేనిని బట్టి అతిశయింపవలెననగా భూమి మీద కృపచూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవాను నేనే అని గ్రహించి, యెహోవాను నేనే అని గ్రహించి, నీతి న్యాయములు జరిగించే యెహోవాను, కృప చూపించే యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకొనుటను బట్టియే అతిశయింపవలెను, అట్టి వాటిలో నేను ఆనందించు వాడనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. దేవుడు దేనిలో సంతోషిస్తున్నాడు? నువ్వు ఐశ్వర్యవంతుడైతే, నువ్వు మహాజ్ఞానుడివి, వీరుడివి, శూరుడివి, పరాక్రమశాలివైతే సంతోషం కాదు ఆయనకి. యెహోవాను పరిశీలనగా తెలుసుకోవాలి. యెహోవాను నేనే అని గ్రహించి, అంటే యెహోవాను నేనే, యెహోవా అంటే ఎవరు అనుకోకు, నేనే అని గ్రహించి పరిశీలనగా తెలుసుకుంటును బట్టి అతిశయింపవలను, అట్టి వాటిలో నేను ఆనందించు వాడనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఈ రోజుల్లో మనుషులు తమకున్న జ్ఞానాన్ని బట్టి అతిశయిస్తున్నారు, తమకున్న డబ్బును బట్టి, హోదాను బట్టి, అధికారాన్ని బట్టి, అంతస్తును బట్టి, మందిని బట్టి, బిల్డింగ్స్ను బట్టి, సౌకర్యాల్ని బట్టి అతిశయిస్తున్నారు గొప్ప వాళ్ళమని. కానీ వాళ్ళు దేవుని దృష్టిలో ఐశ్వర్యవంతులు కాదండి. ప్రకటన గ్రంథంలో మనం చూసినట్లయితే ఇక్కడ చూడండి, లవొదికయలో ఉన్న సంఘపు దూతకు ఇలాగు వ్రాయుము అంటున్నాడు. మూడో అధ్యాయం పద్నాలుగు, ఆమేన్ అనువాడును నమ్మకమైన సత్యసాక్షియు దేవుని సృష్టికి ఆదియునైన వాడు చెప్పు సంగతులేమనగా, నీ క్రియలను నేనెరుగుదును, నీవు చల్లగానైనను వెచ్చగానైనా లేవు. నీవు చల్లగానైనా వెచ్చగానే ఉండిన మేలు, నువ్వు వెచ్చగానైనా చల్లగానైనా ఉండక నులివెచ్చగా ఉన్నావు గనక నేను నిన్ను నా నోట నుండి ఉమ్మివేయను ఉద్దేశించుతున్నా. చల్లగా లేడట, వెచ్చగా లేడట, నులివెచ్చగా ఉన్నాడట. దేవుడు ఉమ్మేస్తాను నిన్ను అంటున్నాడు. నీవు దౌర్భాగ్యుడవు. దేవుని కోపం వచ్చిందండి లవొదికయ సంఘపు దూతతో అంటున్నాడు, నువ్వు దౌర్భాగ్యుడవు, దిక్కుమాలిన వాడవు, దరిద్రుడవు, గుడ్డివాడవు, దిగంబరుడవై ఉన్నావని ఎరగక, అసలు నీ బతుకే ఏ విధంగా ఉందో నీకు తెలవదు, ఎరగక నేను ధనవంతుణ్ణి, ధనవృద్ధి చేశాను, నాకేమీ కొదువలేదని చెప్పుకుంటున్నాడట. వీడి బ్రతుకు తెలియదంట, తన బ్రతుకు ఎలా ఉందో తెలవదు, తనెంత రోతగా బతుకుతున్నాడు అంటే ఐశ్వర్యం సంపాదిస్తే దేవుని హృదయాన్ని మెప్పించవచ్చు అనుకున్నాడేమో, ఆ సౌకర్యాన్ని కలిగి ఉంటే దేవుని హృదయాన్ని మెప్పి మెప్పిస్తున్నాను అనుకుంటున్నాడేమో. నీవు దరిద్రుడిగా కనబడుతున్నావు, నీ బ్రతుకు చాలా దిగంబరత్వంతో కనబడుతుంది.
నీవు ధనవృద్ధి చేసుకొనున్నట్లు అగ్నిలో పుటము వేయబడిన బంగారమును, నీ దిశములకు సిగ్గు కనబడకున్నట్లు ధరించుకొనుటకు తెల్లని వస్త్రములను, నీకు దృష్టి కలుగునట్లు నీ కనులకు కాటుకను నా యొద్ద కొనుమని నీకు బుద్ధి చెప్పుచున్నాను. నేను ప్రేమించు వారందరినీ గద్దించి శిక్షించుచున్నాను. కనుక నీవు ఆసక్తి కలిగి మారు మనసు పొందుము. అయ్యగారు మారు మనసు పొందాలంట లవొదికీయ పాస్టర్ గారు. ఈ లవొదికీయ పాస్టర్ గారికి ఈ లోక ఐశ్వర్యం పట్ల మనసు వెళ్ళిపోయింది. దేవుని దృష్టిలో ఐశ్వర్యవంతుడిని కావాలి, దేవుని దృష్టిలో యోగ్యుని కావాలనే ఆలోచన లేదు. మనుషుల దృష్టిలో గొప్పవాడిని అనిపించుకోవాలి, మనుషుల దృష్టిలో ఐశ్వర్యవంతుణ్ణి అనిపించుకోవాలి, దేవుడు దీవించాడు నన్ను అనిపించుకోవాలని. కానీ నువ్వెలా ఉన్నావో నీ నీకు తెలియటం లేదు. నువ్వు ధనవృద్ధి చేసుకున్నట్లు పుటము వేయబడిన బంగారమును కొనుక్కో అంటున్నాడు. దృష్టి కలుగునట్లు నా దగ్గర దొరికేటువంటి సత్య ప్రత్యక్షతతో నీ కన్నులు తెరుచుకో అంటున్నాడు. ఒక అయ్యగారికి కదా, మనకు కాదు అనుకోకండి. ఇరవై రెండు వచనం చూడండి. సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు విన్నుగాక. సంఘములతో, సంఘాలు కూడా ఇట్లనే తగలడ్డాయి. చూడండి, భౌతికమైనటువంటి విషయాలను చూసి ఒక సేవకుని తక్కువ అంచనా వేయకు. మీలో ఎవరైనా ఒక సేవకుడు చాలినంత సౌకర్యంగా జీవించకపోతే వారి తక్కువ అంచనా వేయకు. ఎందుకంటే నీవు తృణీకరించే ఆయన ప్రభువు దృష్టిలో చాలా గొప్పవాడు, గొప్పవాడు కావచ్చు. బాప్తీసం ఇచ్చే యోహాను గురించి దేవుడు ఏమన్నాడు? స్త్రీలు కనిన వారిలో బాప్తిస్మమిచ్చు యోహాను కంటే గొప్పవాడు పుట్టలేదు. యోహానులోని గొప్పతనం ఏంటి? అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేశాడా? అతడు ఏ సూచక్రియ చేయలే, ఏ అద్భుతం చేయలే. మరి ఆయన ఏమైనా ఐశ్వర్యవంతుడా? అడవిలో ఉన్నాడు, ఆకు అలుములు తినుకుంటూ బ్రతికాడు ఆయన. కొండ తేనె మిడతలు తిన్నాడు ఆయన. వస్త్రధారణ ఏమంత బాగుందా? అనాగరికంగా ఉంది. మరి దేవుని దృష్టిలో అతడు చాలా గొప్పవాడు. ఎందుకు గొప్పవాడు? అతడు ప్రభువు గురించి సత్యమే మాట్లాడాడు. పిల్లారా, నీ దృష్టిలో ఎవరు గొప్పవారో వారు దేవుని దృష్టిలో గొప్పవారు కారు అనే సంగతి గుర్తు చేసుకో. దేవుని దృష్టిలో గొప్పవారు నీ దృష్టిలో గొప్పవారుగా ఉండేటట్టుగా నీ మనసును ట్యూన్ చేసుకో.
యెహోవాను నేనే అని నన్ను పరిశీలనగా తెలుసుకొనుట బట్టియే ఆనందిస్తానంటున్నాడు. మనకున్న ఈవుల్ని బట్టి ఒకని యొక్క ధనము హెచ్చుట, ఒకని యొక్క ఆస్తి హెచ్చుట వాని జీవానికి మూలము కాదు. బాగా డబ్బు పెరుగుతుంది కాబట్టి పరలోకం అందరికి బాగా ఉందనుకోడు ఉందనుకోవద్దండి. ఆధ్యాత్మిక ఐశ్వర్య గనులు కలిగి ఉండాలి మనం. అంటే క్రీస్తును స్పష్టంగా తెలుసుకుంది, నీ హృదయంలో ఆదరణ పొందు. యెహోవాను నేనే అని నన్ను పరిశీలనగా చేసుకొని, అంటే నీవు సంపూర్ణ గ్రహింపు, నిశ్చయత, ఏ విషయంలోనైనా ఏ విషయంలోనైనా నువ్వు ఎస్ అనగలగాలి, లేకపోతే నో అనగలగాలి. అంటే స్పష్టత రావాలి. స్పష్టత, clarity is very important. Clarity గందరగోళంలో, అయోమయంలో. అందుకోసమే ఏలియా అన్నాడు, ఎన్నాళ్ళ మట్టుకు మీరు రెండు తలంపుల మధ్య తడబడుచుందురు? యెహోవా దేవుడైతే ఆయన్ని సేవించండి, బయలు దేవుడైతే వానిని సేవించండి. ఎన్నాళ్ళ మట్టుకు ఇశ్రాయేలులారా ఈ తడబాటులో ఉంటారు? కమాన్ అన్నాడు. అంటే తడబాటులో ఉండడానికి అలవాటైపోయారు ఈరోజు ప్రజలు. సందేహాలతో మరి అనుమానాలతో బ్రతకడం అలవాటు చేసుకున్నారు. కానీ దేవుని పిల్లలు అలా ఉండకూడదు. లోకం అలా ఉంటే ఉండొచ్చు, అది లోకం నైజం. కానీ ప్రభువునందు విశ్వాసం ఉంచిన వారు క్లారిటీ, స్పష్టత, ఒక విశ్వాసము, ఒక సిద్ధాంతము, ఒక ప్రవర్తనా నియమావళిలో ఒక స్పష్టత ఉండాలి ప్రియులారా. అదే మన ఐశ్వర్యం. ఈ ఐశ్వర్యంలో గొప్ప ఐశ్వర్యం ఏంటంటే క్రీస్తును స్పష్టంగా తెలుసుకోవాలి. క్రీస్తు ఎవరు? క్రీస్తు దేవుని స్వరూపి అయినటువంటి వాడు. చూడండి, క్రీస్తు ఎవరయ్యా అంటే ఆయన ఎవరు చూద్దాం. ఇదే మనం చదువుకున్నటువంటి పత్రికలో, కొలస్సీలకు రాసినటువంటి పత్రికలోనే ఒకటో అధ్యాయం పదిహేను వచనంలో, ఆయన దేవుని, ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వసృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు అంటున్నాడు. ఆయన అదృశ్య దేవుని స్వరూపి అంటే యేసుక్రీస్తు అదృశ్య దేవుని యొక్క దృశ్య రూపం, అంటే కనిపించని దేవునికి కనబడేటువంటి ప్రత్యక్షత.
దేవుడు కనిపించడు. ఎవరు? తండ్రి అయిన దేవుడు కనిపించడు. మరి తండ్రి అయిన దేవుణ్ణి, ఆ కనిపించని దేవుని యొక్క కనబడే ఒక రూపమే ప్రభువైన యేసు. దేవుని బిడ్డలారా, తండ్రి అయిన దేవునిలో నుండి వచ్చినటువంటి, చూడండి రెండవ కీర్తన రెండవ కీర్తన మనం చూసినట్లయితే రెండవ కీర్తన ఏడవ వచనంలో, కట్టడను నేను వివరించదను, యెహోవా నాకీలాగు సెలవిచ్చెను, నీవు నా కుమారుడవు, నేడు నిన్ను కనియున్నాను. దేవుని యొక్క సంతానము ప్రభు అయిన క్రీస్తు, నేడు నిన్ను కనియున్నాను అంటే దేవుని యొక్క జనితైక కుమారుడు. ఈ విషయం మీరు యోహాను సువార్త ఒకటవ అధ్యాయంలో మనం మరింత స్పష్టంగా చూస్తాం. చూడండి, ఒకటో అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో, ఎవడును ఎప్పుడైనను దేవుణ్ణి చూడలేదు, ఎవడును ఎప్పుడైనను దేవుణ్ణి చూడలేదు, తండ్రి రొమ్ముననున్న అద్వితీయ కుమారుడే, ఫుట్నోట్లో అద్వితీయ దేవుడే ఆయనను బయలుపరచాడు. ఎవ్వడు చూడలేదండి, ఎవడును ఎప్పుడును దేవుణ్ణి చూడలేదు, చూడలేడు. మరి ఆ కనిపించని దేవుణ్ణి, ఆ కనిపించని దేవుని యొక్క మహత్యాన్ని కన్నులకు కట్టినట్టుగా చూపించడానికి ఆయన రొమ్మును విడిచి వచ్చాడు నీ కోసం ప్రభువైన యేసు. ఆయన సన్నిధిలో ఆనందించే కుమారుడు ప్రభువైన యేసు. ఆ దేవుణ్ణి, కనిపించని ఆ దేవుణ్ణి మనకు చూపించడానికి వచ్చిన భయ ఆ అద్వితీయ దేవుడు అంటే కనిపించని దేవుణ్ణి చూపించడానికి వచ్చిన కనిపించిన దేవుడేన అద్వితీయ కుమారుడు. కుమారుడు అంటే ఏంటి? అద్వితీయ కుమారుడే అంటే ఫుట్నోట్లో ఏముంది? లేక జనితైక కుమారుడే. అనేక ప్రాచీన ప్రతులలో అద్వితీయ దేవుడే అని పాఠాంతరం అర్థం. అద్వితీయ దేవుడే. యూదులకు బాగా ఎందుకు కోపం వచ్చిందంటే, నేను దేవుని కుమారుణ్ణి అని చెప్పుకున్నాడు ఆయన. దేవుణ్ణి నా తండ్రి అన్నాడు, దేవుణ్ణి నా తండ్రి అన్నాడు. తండ్రి అని తన్ను దేవునితో సమానం చేసుకున్నాడు.
కాబట్టి అలాగ బాగా కోపం వచ్చింది. యేసు ప్రభుని సిలువ వేసి చంపేంత కోపం యూదులకు ఎందుకు వచ్చిందంటే తను దేవునితో సమానునిగా చేసుకున్నాడు. అసలు చేసుకోవటం ఏంటి? ఆయన దేవునితో సమానుడు. ఫిలిప్పీ పత్రిక రెండో అధ్యాయం ఐదో వచనంలో ఆయన దేవునితో సమానముగా ఉండుట అనే మాట ఉంటుంది. అంటే దేవునితో సమానుడు, తండ్రిలో నుండి బయటికి వచ్చిన కుమారుడు, దేవుని యొక్క జీన్స్లో నుండి బయటకు వచ్చాడు ఆయన. దేవుడు ఒక దూతను చేసినట్టు చెయ్యలే, మానవుణ్ణి చేసినట్టు చెయ్యలే. ఆయన దేవుని జీన్స్లో నుండి వాక్య రూపముగా బయటికి వచ్చాడు. దేవుని తత్వము యొక్క మూర్తిమంతము ఆయన. దేవుని తత్వం, దేవుని మహత్యమంతా మూర్తీభవించి వచ్చినటువంటి అవతారము ప్రభువైన యేసుక్రీస్తు. కొండలో నుండి బండ బయటకు వచ్చినట్టు, అంత ముద్ద బంగారంలో నుండి కొంత బంగారం బయటికి తీసినట్లు యేసు ప్రభువారు దేవుని ప్రణాళికలు ఈ భూమి మీద నెరవేర్చటానికి తండ్రిలో నుండి బయటికి వచ్చిన తనయుడాయన. ఆయన్ని దేవుడు కాదు అనేవాడు సంపూర్ణ గ్రహింపు లేనివాడు. ఆయన్ని దేవుడు కాదు అని ఆయన దైవత్వాన్ని అనుమానించేవాడు వాడెంతటి వాడైనా వాడింకా బైబిల్ని ఏమి ఎర్రగని వాడే. దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు దైవత్వాన్ని ఎవరు అనుమానించినా, ఎవరు అవమానించినా, ఎవరు అపహాస్యం చేసినా వారికి బైబిల్లో వానమాలు కూడా తెలియవని మీడియా ముఖంగా నేను ప్రకటన చేస్తున్నాను. యేసుక్రీస్తు దేవుడు కాదు అనేవాడు ఎవడైనా ఉంటే నేను మాట్లాడతానండి. యేసు ప్రభు దేవుడని వారితో నేను మాట్లాడతాను. దే క్రీస్తు దేవుని మర్మమై ఉన్నాడు. ఆ మర్మమై ఉన్న క్రీస్తును అపార్థం చేసుకున్న వారు ఈ లోకంలో చాలామంది అభాగ్యులు ఉన్నారు. ఈ అభాగ్యుల్ని, సందేహాలతో ఉన్నవారిని అగ్నిలోని లాగడానికి టీవీ ప్రోగ్రాన్ని మేము కంటిన్యూ చేస్తున్నాం. కరపత్రాలు రాస్తున్నాం, పుస్తకాలు రాస్తున్నాం, కష్టపడుతున్నాం. మా కొరకు ప్రార్థన చేయండి. మేము ప్రయాసపడుతున్నాం. దేవుని మర్మమైన క్రీస్తును ఈ ప్రతి ప్రపంచానికి మరింత తేటగా బహు స్పష్టంగా చూపించే మహా ఉద్దేశంతో మేము ప్రయాసపడుతున్నాం. మా కొరకు ప్రార్థన చేయడం మరవద్దు.
ప్రభు ప్రేరేపించినట్లయితే మాకు సహకరించండి. యేసు క్రీస్తును గురించి నేర్చుకొని అతిశయించండి. ఆయన గురించి ప్రకటించి అతిశయించండి. ఆయన జ్ఞానాన్ని నింపుకొని అతిశయించండి. లోక సంబంధమైన, భూ సంబంధమైన మనం సిగ్గుపడవలసిన విషయముల కొరకు మనం అతిశయించటంలో, ఆనందించటంలో అర్థం లేదు. ఆ ప్రభుని గురించి మరింత లోతుగా రాబోయే ఎపిసోడ్లో బహుస్పష్టంగా గ్రహిద్దాం. సంపూర్ణ గ్రహింపును సంపాదిద్దాం. సకల ఐశ్వర్యంతో, ఆధ్యాత్మిక సంపదలతో, పరమందు మహిమలతో వర్ధిల్లుదాం. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, విన్న వాక్యానికి నీరు కట్టి ఫలింపచేయండి అయ్యా. ఈ లోక సంబంధమైన వాటిని బట్టి గర్విస్తూ అతిశయిస్తూ నీ దృష్టిలో నాయన మేము తండ్రి అనామకులుగా ఉండకుండా నీ దృష్టిలో గనులుగా, గొప్పవారిగా అయ్యే మహద్భాగ్యాన్ని పరిశుద్ధాత్మ ప్రత్యక్షతలతో మమ్మల్ని నింపుతూ మా ప్రాణనాథుడైన యేసు ప్రభుల వారి గురించిన మరింత ప్రత్యక్షతలతో నేర్చుకొని నేర్పించే కృప మాకు దయచేయమని, ఈ టీవీ కార్యక్రమాల్ని ఆశీర్వదించి ప్రపంచమంతటా విస్తరింపచేయమని క్రీస్తు పేర వేడుచున్నాము తండ్రి. Amen. Praise Lord. God bless you.
ఉదయమే లేపిన నా ప్రభువా, స్తుతియు ఘనత నీకే ప్రభు. ఉదయమే లేపిన నా ప్రభువా, స్తుతియు ఘనత నీకే ప్రభు. వేకువ జామున నీ కృపతో నన్ను, వేకువ జామున నీ కృపతో నన్ను తృప్తి పరచితివి నా యేసు, తృప్తి పరచితివి, తృప్తి పరచితివి నా యేసు, తృప్తి పరచితివి.
ఉదయమే లేపిన నా ప్రభువా. ఆదియు నీవే అంతము నీవే, యుగ యుగాలే రాజ్యము నేలే. ఆదియు నీవే అంతము నీవే, యుగ యుగాలే రాజ్యము నేలే. మహిమ స్వరూపి ఓ సత్యదేవా, మహిమ స్వరూపి ఓ సత్యదేవా, నిన్నే గణపరతును ఓ యేసు, నిన్నే గణపరతును, నిన్నే గణపరతును ఓ యేసు, నిన్నే గణపరతును. ఉదయమే లేపిన నా ప్రభువా.